Hello, welcome to Politikos. This is Narasimha. రోజు రోజుకు అభివృద్ధి చెందుతున్న నగరాల్లో ధ్వని తీవ్రత అయితే విపరీతంగా పెరిగిపోతుందనే చెప్పాలి. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. గల్లీ నుంచి ప్రధాన రహదారి వరకు కూడా వెహికల్స్ రోడ్ల మీద భారీగా పెరిగిపోవడంతో ఈ ధ్వని తీవ్రత విపరీతంగా పెరిగిపోతుంది. పెరుగుతున్న ధ్వని తీవ్రత కారణంగా ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పాలి. మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. పూర్తిగా మనం ప్రస్తుతానికి అయితే మైత్రివనంలోనే ఇక్కడ ట్రాఫిక్ కష్టాలు అనేకంగా ఉన్నాయి. ఉదయం సాయంత్రం అనే తేడా లేకుండా ఇక్కడ ట్రాఫిక్ అయితే విపరీతంగా పెరిగిపోతుంది. దీనివల్ల వాహనాల నుంచి వచ్చేటువంటి శబ్ద కాలుష్యం అనేది ప్రజలకు తీవ్ర ఇబ్బందులు కలిగిస్తుందనే చెప్పాలి. అయితే ఈ ధ్వని తీవ్రత అనేది పారిశ్రామిక ప్రాంతాల్లో తక్కువ డెసిబుల్స్లో నమోదవ్వడం అనేది కాస్త ఊరటను కలిగించే అంశం అయినప్పటికీ కూడా నివాస ప్రాంతాలైనటువంటి సున్నిత ప్రాంతాల్లో దాదాపు 15 నుంచి 30 డెసిబుల్స్ ఎక్కువ తీవ్రతగా నమోదు కావడం అనేది కొంత ఆందోళన కలిగించే విషయం అనే చెప్పుకోవాలి. ఇక లౌడ్ స్పీకర్లు, డీజేలు, ఆధునీకరించిన వాహనాల సైలెన్సర్లు, వాహనాల హారన్ చప్పుళ్లతో నివాస ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నాయి. దీనివల్ల చెవిపోటు సంభవించే అనేక ఆరోగ్య సమస్యలు కూడా వస్తున్నాయని చెప్పాలి. అయితే ఈ ఏడాది కాలంలో వీటికి సంబంధించి కూడా దాదాపు 11,000 పైగా కేసులు నమోదయ్యాయనే చెప్పాలి. మోడిఫైడ్ సైలెన్సర్లకు సంబంధించి కూడా దాదాపు 9,482 మల్టీటోన్ హార్డర్ లేదా ఎయిర్ హారన్కి సంబంధించి 2,453 ఉల్లంఘన కేసులు నమోదయ్యాయి. ఇక రోడ్లపై నైట్ చేసే రేసింగ్ కానివ్వండి, స్టంట్ల విషయంలో 23 కేసులు నమోదవ్వడం అనేది కొంత ఆశ్చర్యాన్ని కలిగించే విషయం అనే చెప్పుకోవాలి. ఇక దీనికి సంబంధించి కూడా కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి నిర్దేశించినటువంటి అవధుల ప్రకారం నివసిత ప్రాంతాల్లో ఉదయం 55 నుంచి 40 డెసిబెల్స్ మించకూడదు. ప్రస్తుతం జూబ్లీ హిల్స్, తార్నాకలో హైదరాబాద్ నగరంలో అధిక ధ్వని తీవ్రత ఎక్కువ అవుతుందనే చెప్పాలి. జూబ్లీ హిల్స్ నమోదు కేంద్రంలో దాదాపుగా 71 నుంచి రాత్రి 72 డెసిబెల్స్ నమోదు అవ్వడం, తార్నాకలో ఉదయం 65 నుంచి రాత్రి 58 డెసిబెల్స్ నమోదవ్వడం కొంత ఆందోళన కలిగించే విషయం అని చెప్పాలి. ఇక ట్రాఫిక్ కూడళ్ల వద్ద హారన్లు, డీజే నిర్మాణ రంగానికి సంబంధించినటువంటి పనుల వల్ల కానివ్వండి, రాత్రి జరిగే రేసింగ్లలో ధ్వని తీవ్రత విపరీతంగా పెరిగిపోతుందని చెప్పాలి. ఇక నగరంలోని పలు ప్రాంతాల్లో కూడా ఈ ధ్వని తీవ్రత అధికంగానే పెరుగుతుంది. పారిశ్రామికీకరణ, వాహనాల సంఖ్య పెరిగిపోవడం, నిర్మాణ రంగ పనులతో కూడా ఈ ధ్వని తీవ్రత అనేది విపరీతంగా పెరిగిపోతుంది. ఎందుకంటే హైదరాబాద్లో ట్రాఫిక్ కష్టాలు అనేవి అన్నీ ఇన్ని కావు. ఇక మాడిఫై చేసిన సైలెన్సర్లు కొంత ఆకతాయిలు అయితే సైలెన్సర్లను విరగొట్టి వాటిని మాడిఫై చేసి కూడా ధ్వని తీవ్రతకు అయితే కారణమవుతున్నారు. సాధారణ మానవుడి ధ్వని తీవ్రత 0 నుంచి 30 డెసిబెల్స్ కాగా దీన్ని హెడ్జ్లో కూడా లెక్కిస్తారు. దాదాపు 20 హెడ్జుల నుంచి 20,000 హెడ్జుల వరకు కూడా సాధారణ మానవుడి ధ్వని తీవ్రతను వినే సామర్థ్యం ఉంటుంది. దీనికి మించితే కనుక అనేక రకమైనటువంటి చెవి వ్యాధులు వస్తాయి. సో చెవులకు సర్జరీలు కూడా చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. దాదాపు హైదరాబాద్ నగరంలో ఇప్పటికే అనేక మంది కూడా ఈ చెవిపోటుకు కారణమవుతున్నారు. చెవి వ్యాధులకు ధ్వని డిసిబుల్స్ కారణంగా కూడా వారు ఆసుపత్రుల్లో పాలవుతున్న పరిస్థితులను. సో నగరంలో ఇలానే ఆ ధ్వని తీవ్రత పెరుగుతూ పోతే ఖచ్చితంగా చిన్నపిల్లల నుంచి ముసలి ముతుక వరకు కూడా అనేక చెవి సమస్యలు అయితే కలిగే అవకాశం ఉందని చెప్పేసి ఇటు డాక్టర్లు ఇటు పోలీసు అధికారులు కూడా వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా కూడా ఈ ధ్వని తీవ్రతను తగ్గించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికే కాలుష్య నియంత్రణ మండలి వీటికి సంబంధించి కూడా అనేక చర్యలను చేపట్టిందనే చెప్పాలి. ఇటు పోలీసు వ్యవస్థ కూడా కేసులు నమోదు కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. ఎవరైతే ఆకతాయిలు కానివ్వండి, కారు రేసులు కానివ్వండి, స్టంట్లు కానీ రాత్రిపూట నిర్వహిస్తూ ఈ ధ్వని తీవ్రతకు కారణమవుతున్నారు, ఖచ్చితంగా వారి మీద చర్యలు తీసుకుంటున్నారు. సో ఏదైనప్పటికీ కూడా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో ఈ ధ్వని తీవ్రతను అరికట్టాలి అంటే ఖచ్చితంగా మనం నియమాలు పాటించాలి. ట్రాఫిక్ ఉల్లంఘనలు చేయకుండా ఖచ్చితంగా సరైన పద్ధతిలో వాహనాలను నడిపించుకోవాలి. pollution బారిన ఉన్నట్టు వాహనాలను ఖచ్చితంగా కట్టడి చేస్తేనే ఇటు ధ్వని తీవ్రత కానివ్వండి, ఇటు వాయు కాలుష్యం నుంచి కూడా బయటపడతామని చెప్పుకోవాలి. సో మెరుగైన జీవనం సాధించాలంటే ఖచ్చితంగా కూడా ధ్వని తీవ్రత నుంచి తప్పించుకోవాలని చెప్పేసి కూడా, సో మెరుగైన జీవనం సాగించాలంటే ఖచ్చితంగా ఈ ధ్వని తీవ్రతను తగ్గించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో హైదరాబాద్లో పెరుగుతున్నటువంటి ధ్వని తీవ్రతను కట్టడి చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉందనే చెప్పాలి. సో ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. కెమెరామ్యాన్ లోకేష్తో Narasimha reporting from Maitrivanam, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.